Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇది చూడండి ఈ లెహంగా, ఇది ఎంగేజ్మెంట్ కోసం కస్టమర్ ఇచ్చినారనమాట, స్టిచ్ చేయమని చెప్పి. చూడండి ఎంత బాగుందో ఇది. ఇది కంప్లీట్ నెట్ అండి. నెట్ మీద ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. కింద బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. Sea blue and pink combination ఇచ్చారండి. చాలా బాగుందండి ఇది. స్టిచ్ చేసిన తర్వాత ఎలా వస్తుందో మనం చూద్దాము. చాలా హెవీగా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారండి బ్లౌజ్. చూడండి, ఇదండి బ్లౌజ్ అయితే నెక్ ఇచ్చేస్తున్నారు ప్రిన్సెస్ కట్లో. ఇది బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ అండ్ హ్యాండ్స్ వచ్చి ఎల్బో స్లీవ్స్ ఇచ్చున్నారు. చూద్దాం బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ఎలా వస్తుందో మీకు చూపిస్తాను నేను. లెహంగా స్టిచ్ చేస్తున్నానని చెప్పాను కదండి, ఈ విధంగా అయిందండి లెహంగా. చూడండి, ఇది సెమీ స్టిచ్ ఇచ్చారు లెహంగాని. ఇది బేబీ పింక్తో మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. నెట్టెడ్ మీద మొత్తం చమ్కీ వర్క్ ఇచ్చున్నారండి. ఇది నైట్ టైం చాలా బాగుంటుంది గ్రాండ్గా వేసుకున్నప్పుడు. చూడండి ఫుల్ ఘేరా అండ్ లోపలంతా can can పెట్టేస్తున్నారు. సో చాలా హెవీగా అనిపిస్తుంది. చూడండి ఈ విధంగా వచ్చిందండి ఫైనల్గా అయితే. అండ్ దీని బ్లౌజ్ వచ్చి దీని బ్లౌజ్ కూడా సేమ్ ఇచ్చేసారనమాట, పింక్ తోటి, బేబీ పింక్ తోటి ఇచ్చేసారు. సో బ్లౌజ్ని ఈ విధంగా స్టిచ్ చేశాను నేను. ఫ్రంట్ నెక్ అయితే ఈ విధంగా పెట్టానండి నేను. బ్యాక్ నెక్ డీప్ పెట్టేశాను అండ్ బార్డర్ ఇచ్చారండి బ్యాక్. హ్యాండ్స్కి వచ్చి ఇది 3/4 ఇచ్చారు. ఇది ఎల్బో స్లీవ్స్ ఇచ్చారు, కానీ వీళ్ళు షార్ట్ హ్యాండ్స్ కావాలన్నారు. సో జస్ట్ 4.5 ఇంచెస్ తోటి నేను షార్ట్ హ్యాండ్ అయితే రెడీ చేశాను. మరి ప్లెయిన్ లేకుండా జస్ట్ పైన ఒక 4 ఫ్రిల్స్ అయితే పెట్టాను అనమాట చిన్నగా. బ్యాక్ టెజల్స్ అయితే ఈ విధంగా రెడీ చేశానండి నేను. కొంచెం నెట్ క్లాత్ మిగిలింది అయితే బ్లౌజ్ తోటి. సో ఈ విధంగా ప్రిపేర్ చేశాను నేను. ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లెహంగా అయితే ఈ విధంగా రెడీ అయిందండి. దీంతో పాటు వాళ్ళు శారీ కూడా ఇచ్చారనమాట. శారీ బ్లౌజ్కి వర్క్ వేయించమని చెప్పారు. సో నేను వర్క్ వేయించాను బ్లౌజ్కి. చూడండి ఈ విధంగా వేయించానండి వర్క్. అంటే సింపుల్గా అడిగారు, హెవీగా వద్దు అనేసరికి నేను ఈ విధంగా సింపుల్ వర్క్ వాళ్ళే వర్క్ అయితే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారనమాట. కానీ శారీ కలర్ కాంబినేషన్ బట్టి నేను కస్టమైజ్ చేయించాను. హ్యాండ్స్ వచ్చి 3/4 ఇచ్చారు, 3/4 పెట్టమన్నారు. Sorry, elbow sleeves. So elbow sleeves stitch చేశాను నేను. చూడండి హ్యాండ్ కూడా ఈ విధంగా సింపుల్గా వచ్చేసింది అనమాట వర్క్ అయితే. ఇట్లా పర్పుల్ బీడ్స్ తోటి అన్ని కట్ బీడ్స్ అండి, కట్ బీడ్స్ యూస్ చేసాము. జర్దోసి వద్దన్నారు, సో కట్ బీడ్స్ తోటి ఈ విధంగా మొత్తం అన్ని కట్ బీడ్స్ అండి. అండ్ మోతీ, వైట్ మోతీ తోటి చేయించాను. బార్డర్ కూడా ఇట్లా కట్ బీడ్స్ తోటి పెట్టేశారు సింపుల్గా. ఈ విధంగా వచ్చిందండి. బ్లౌజ్ బ్యాక్ ఓపెన్ ఇచ్చేసాను అండ్ ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ పెట్టానండి. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి మీకు ఈ విధంగా స్టార్ నెక్ ఇచ్చేసాను. అండ్ దీనికి టెజల్స్ వచ్చి ఈ విధంగా చేశాను.